Chantakka band ఆపు, బ్యాండ్ బ్యాండ్ బ్యాండ్.
చక్రాలు వండి పెడతానక్క.
మరి చక్రాలు తినేటప్పుడు ఈ సౌండ్ అవుతుంది కదా, అందుకే సింబాలిక్ అడిగిన.
ఆ.
ఇది కర్ణ కఠోరంగా ఉందక్క, అది రుచిగా ఉంటుంది ఆ సౌండు.
మరి ఆ రుచి ఇది ఇట్లా నవిలేటప్పుడు సౌండ్ వాళ్ళకి వస్తుంది, ఇది కూడా అని అంటదనమాట.
ఆ.
అందుకని నేను సింబాలిక్గా ఇది చెప్పాను.
వద్దులే తల్లి, మనం చక్రాల సౌండే చేసుకుందాం.
అంతేనా? ఇక మళ్ళీ రాదు, దెబ్బకి రాదు, ఇక నన్ను పారిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటి ఇలా కూర్చుంది వనభోజనానికి వెళ్ళినట్టు అనుకుంటున్నారు కదా. ఏమీ లేదండి, ఇప్పుడు దాకా చాలా అంటే చాలా పనులు చేసామన్నమాట. అందుకనే విసుగు పుట్టి నడుములు కూడా నొప్పి పుట్టి అరికాళ్ళు నొప్పులు పడుతున్నాయి అంటే ఇక ఇక్కడ కూర్చొని చేసుకుందాం అని చెప్పి వచ్చామన్నమాట. ఇంతకీ మా మణి ఏం చేస్తుంది అంటే చక్రాలు చేస్తుందంట. అవి ఏం చక్రాలు ఎలా అంటే, చక్రాలని మామూలుగా అందరికీ తెలిసిందే, కానీ తను వేరే ఏదో పిండితో చేస్తుందంట. వేరే ఏదో పిండి అంటే నాకు తెలుసులే, ఊరినే నేను ఏదో వేరే పిండి అంటున్నా. తను చెప్పుది తన మాటల్లోనే విందాము. హాయ్ మణి, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, సూపర్.
సూపర్ కదా అమ్మయ్య, నా దగ్గర ఉండి సూపరా డూపరా ఏమన్నా అంటే ఏమన్నా భయం వేసింది.
ఏం లేదక్క, వేయించిన శనగపప్పుతోటి చక్రాలు, పుట్నాల పప్పు.
ఓహో, పుట్నాల పప్పుతో చక్రాలు. ఓకే, అది ఎలా చేయాలి ఏంటి చూపిస్తావా? అది చెప్పు.
పుట్నాల పప్పు చక్రాలకి కావాల్సిన పదార్థాలు: పుట్నాల పప్పు అంటే దీన్ని ఆల్రెడీ మేము మిక్సీ చేసేసుకుని పిండి పెట్టుకున్నాము. అది ఉప్పు, సాల్ట్, కారం, ఇదిగోండి వాము, నూనె, బియ్యపిండి.
సింపుల్గా ఉన్నాయి.
సింపుల్గా.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం ముందు మనం ఈ పిండి అంతా.
ఓకే, ఇదెందుకు
ఈ బ్యాండ్ ఇక్కడ పెట్టు, ఈ స్ట్రైనరు పిండి జల్లించుకోవడానికి.
బ్యాండ్ అంట? ఓకే, అయితే దీనికి కొలతలు కావాలా?
కొలతలు ఉంటాయి అని అదే చెప్తున్నా.
ఫస్ట్ కొలతలు చెప్పవా ఎలా?
ఇప్పుడు ఆ గ్లాస్ ఒకటి ఇవ్వ. ఈ గ్లాసు పుట్నాల పప్పు పిండి అనుకోండి, దీనికి మూడు గ్లాసులు బియ్య పిండి అలా పోసుకోవాలి.
వరిపిండి. ఓకే, ఒక గ్లాసు పుట్నాల పప్పు పిండి అయితే మూడు గ్లాసులు.
ఒకసారి పప్పు పిండికి మూడు గ్లాసులు వరిపిండి. ఇది మా ఊళ్ళో మా వదిన మా పెద్దమ్మ వాళ్ళు చేస్తారు, చాలా బాగుంటుంది. వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను నేను ఇది.
ఇప్పుడు నేను నీ దగ్గర నేర్చుకుంటున్నా, మేమందరం.
ఇదిగో జల్లించడం వల్ల ఈ మురుము ఉంది కదా, ఈ మురుము తీసేసుకోవాలి దీంతో, ఎందుకంటే ఆ మురుము అది ఉంటే పేలుతాయి.
ఓకే. ఓహో, అందుకనే మనం జల్లిస్తాం.
అందుకనే జ నీట్గా జల్లించేసుకుంటే, ఇది కూడా జల్లించేసుకుంటే ఏమన్నా బియ్యం అది ఉన్నా కూడా
నేనేస్తా.
చాలు చాలు.
దీంట్లో మామూలుగానే వేస్తున్నాను.
కొంచెం ఈ కారం బాగానే ఉంటుంది. అందులో ఇది మంట లేదు,
కాశ్మీరీ కారం అన్నాం, ఎర్రగా ఉంది కానీ మంటలేదు.
మంట లేదు. వెయ్యి.
చాలే మరి ఎక్కడ ఎర్రగా వస్తాయి.
ఓహో, ఎర్రగా వస్తాయి అంటావా? ఓకే.
కొంచెం ఇది కూడా వాము ఎక్కువ తక్కువ కొంచెం సరిపడా వేసుకుందాం. కొంచెం బాగుంటుంది, వాము
ఇందులో నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
బాగుంటుంది కానీ నేను వేయను. ఏ టే నువ్వుల టేస్టు కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు.
అదే
కొంతమంది శనివారం నువ్వులు తినరు కదా, ఎవరికైనా పెట్టామనుకో నువ్వులు వేసినవి పెట్టారు అది ఇది అని అంటారు.
అదే అదే నువ్వు వెయ్యవు, కాకపోతే నువ్వులు వేసుకుంటే ఇంకా ఆ టేస్ట్ వేరు ఉంటుంది కదా.
అందుకని నేను నువ్వులు వేయను వేయను. వేసుకునే వాళ్ళు వేసు తింటారు, వేరు.
అయితే నువ్వు ఇది అని చెప్పలేదేంటి, దాన్ని ఏమంటాము, వంట సోడా వద్దా?
వంట సోడా వేయద్దు అసలు, ఇందులో ఏం అక్కర్లా, జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ నీళ్ళు పోసి కలిపేయటమే.
అంతే.
చా అసలు దీనికే చాలా బోలు వచ్చేస్తాయి అవి.
ఓకే ఓకే,
ఎందుకంటే పెద్దమ్మ వదినాళ్ళు బాగా చేస్తారు ఇవి.
అదే పోయినా నీళ్ళు
పోయా
ఇంకొంచెం నీళ్ళు పోయమంటావా?
అది ఇట్లా ఉంచితే కలుపుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసి కలుపుకుని వేస్తే బాగుంటుంది, పులుసు పోకుండా ఫ్రెష్గా ఉంటుంది.
ఓ అంటే మనం అందులో పెట్టేటప్పుడు
ఇప్పుడు ఇట్లా కొంచెం తీసి కొంచెం నీళ్ళు కలుపుకుని అందులో పెట్టేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పోసుకొని. ఓకే. బో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట ఇప్పుడు కూడా, ఫిఫ్టీ వన్ అంట
ఏంటి అయ్యి
చీరలు, ఫిఫ్టీ వన్ అంట. ఆషాఢ మాసం కూడా కాదు.
చూడు టేస్ట్ ఎలా ఉన్నాయో.
చక్రాల గుళ్ళల్లో భలే ఉంది. ఒక దాంతో నాకు తెలియట్లా, ఆగండి చూస్తాను ఉండండి. ఓహో నాకు అర్థమైంది మీ ఫీలింగ్ ఏంటో నాకు అర్థమైంది.
అలా పెట్టకుండా తింటున్నావు.
అది అది ఏంటి తిడుతున్నారు అవతల, నాకు తెలిసిపోయింది. ఇదిగోండి మీకు పెడుతున్నాను, మీరు తిన్నాకే నేను తింటాను. అంటే ఇందా మర్చిపోయానులే, సరే ఇప్పుడు తిని చూద్దాం. గుల్లలా బాగుంది.
Thank you.
అంటే ఆ చక్రాలు వేరు, అసలు నేను నవ్వులేదు చూస్తుంటాను కరువు కట్టుకుని తిన్నట్టున్నట్టు. నాకు చక్రాలని బాగా ఇష్టం అసలు.
అందుకేగా చేసింది.
దాంతో ఈ తిన్నా కొంచెం తినాలనిపిస్తుంది కదా.
అవును, పుట్నాల పప్పుతోటి
నేను అనుకున్న పుట్నాల పప్పు కదా నూనె పీలుస్తుంది అనుకున్నాను, అస్సలు పీలవండి.
పిలదు అసలు ఏం వెన్నపూస కానీ నెయ్యి కానీ డాల్డా కానీ ఏం వేయక్కర్లా, ఓన్లీ వాము ఉప్పు కారం పుట్నాల పప్పు పిండి అంతే, సింపుల్.
అదే అదే అంతే సింపుల్. చేసుకోగలిగితే కనుక ఇది రెండు రెండు చక్రాలైనా రోజుకి నాలాంటి వాళ్ళు అంటే చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, కొంచెం కొంచెం కలుపుకొని వేసుకోవచ్చు.
అవును,
చాలా సింపుల్ అండి, మీరు కూడా ఇలా చేసుకొని తినండి.
అంతేలే, ఎప్పుడు చేసుకొని తినమంటారు, ఎప్పుడు ఏనాడు పెట్టమంటారు. నన్ను రమ్మంటున్నాను కదా, మిమ్మల్ని ఏమన్నా నేను వద్దన్నానా?
చేసుకోమనే కదా పెట్టాం, వాళ్ళు కూడా తింటారనే కదా.
నేను పెడతాను రండి తినటానికి అంటాను, కానీ వాళ్ళు వస్తే వాళ్ళతో చేయిస్తా. అందుకనే వాళ్ళు రావట్లే, వాళ్ళు పెద్ద తెలుగు ముదురులు వాళ్ళు కూడా. ఓకే అండి, మరైతే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, తనకు ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.
Bye.